కొబ్బరి పాలతో కేకు నేను ఎలా చేశానో చూడండి. మిక్సీలో కొబ్బరి వేసి నీళ్లు పోసి ఆ పాలను వడపోస్తున్నాండి గిన్నెలోకి. చిప్పకి రెండు చెంచాలు కార్న్ ఫ్లోర్ చొప్పున ఇలా వేసాను. మూడు చిప్పలకి ఆరు చెంచాలు వేయాలి. ఇప్పుడు నాలుగు వేసాను కదా, తర్వాత ఇంకొక రెండు వేసానండి. మొత్తం ఇలా కలుపుకోవాలన్నమాట మనం. ఇలా బాగా కలుపుకున్న తర్వాత పొయ్యి మీద ఒక గిన్నె పెట్టి ఈ మిశ్రమాన్ని ఆ గిన్నెలో పోసి రుచికి సరిపడా పంచదార వేయాలి. కొబ్బరి చిప్పలు పట్టేటప్పుడు ఎక్కువగా వాటర్ పోయకండి. ఒక్కొక్క చిప్పకి ఒక్కొక్క కప్పు వాటర్ పోస్తే సరిపోతుందండి. ఇప్పుడు పంచదార వేసుకుంటున్నాను. ఆ పంచదార కూడా పూర్తిగా కరగాలి. కరిగిన తర్వాత మనం మంటని సిమ్ములో పెట్టాలండి. నిదానంగా అవి కాగాలి. ఎక్కడ అడుగు అంటకుండా ఇలా తిప్పుతూనే ఉండాలన్నమాట. ఇప్పుడే చిన్నగా కుదపల్లాగా వస్తుంది కదా, అంటే ఇంకొంచెం సేపు అయితే చిక్కబడుతుందండి. బాగా చిక్కబడిన తర్వాత మనం వేరే గిన్నెలోకి పొయ్యాలన్నమాట. చూడండి, మనం మైదా ఉడకబెడితే ఎలా అయితే వస్తుందో అలా వస్తుందండి. పేస్ట్ లాగా అయిపోయింది కదా, ఇంక ఇప్పుడు సరిపోయిందనమాట. ఇలా గిన్నెల్లో పోసిన తర్వాత మరీ వేడి వేడిది ఫ్రిడ్జ్లో పెట్టకూడదు కదా, కొంచెం చల్లారిన తర్వాత మనం డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలండి. కాకపోతే నేను నైట్ చేస్తున్నా అండి, మరీ డీప్ ఫ్రిడ్జ్లో పెడితే గడ్డగట్టిపోతుందని నేను మామూలుగా బయటే పెట్టానండి. బాక్స్లో పోసానా, ఇలా తిరగేస్తే అది అచ్చులాగా వచ్చిందని దాన్ని కేక్ లాగా కట్ చేశాను. వీడియో నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.